సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో సినిమా చేస్తున్నారు. ఈ సినిమా పాన్ వరల్డ్ లెవెల్లో ఉండనుంది. ఈ సినిమా కోసం మహేష్ అభిమానులు ఈగర్గా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా కంటే ముందు వచ్చిన గుంటూరు కారం సినిమా నిరాశపరచడంతో ఇప్పుడు మహేష్ ఫ్యాన్స్ రాజమౌళి సినిమా పై భారీ అంచనాలు పెట్టుకున్నారు. Tollywood లో అత్యంత ఆసక్తికరమైన ప్రాజెక్టులలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన సినిమా Mahesh Babu SS Rajamouli cinema. ఈ సినిమా SSMB29 అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. భారీ యాక్షన్ అడ్వెంచర్ చిత్రంగా ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ మూవీ బడ్జెట్ దాదాపు రూ. 1000 కోట్ల వరకు ఉంటుందని సమాచారం. అలాగే ఈ సినిమా ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో సాగే కథ అని, ఇందులో మహేష్ బాబు ఒక పవర్ ఫుల్ పాత్రలో కనిపించనున్నాడని టాక్ నడుస్తోంది. అలాగే మహేష్ పాత్ర రామాయణంలోని హనుమంతుడి నుండి స్ఫూర్తి పొందినట్లుగా ఉంటుందని టాక్ వినిపిస్తుంది. ఇదిలా ఉంటే ఓ స్టార్ హీరోయిన్ మహేష్ బాబు తన క్లాస్మేట్ అని తెలిపింది. ఇంతకు ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? మహేష్ బాబు కెరీర్లో వన్ ఆఫ్ the హిట్గా నిలిచిన సినిమాల్లో అతడు సినిమా ఒకటి. మహేష్ బాబు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబోలో వచ్చిన ఈ సినిమా థియేటర్స్లో పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. కానీ బుల్లి తెరపై ఈ సినిమా మంచి విజయం సాధించింది. ఇక ఈ సినిమాలో త్రిష, మహేష్ మధ్య సన్నివేశాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. బావ ప్రేమ కోసం ఎదురుచూసే పల్లెటూరి అమ్మాయిగా త్రిష అద్భుతంగా నటించి మెప్పించింది. ఇక ఈ సినిమా తర్వాత త్రిష మహేష్ బాబు కలిసి సైనికుడు సినిమా చేశారు. కానీ ఈ సినిమా కూడా నిరాశ పరిచింది. ఆ తర్వాత త్రిష, మహేష్ బాబు కలిసి నటించలేదు. ఇదిలా ఉంటే ఓ ఇంటర్వ్యూలో మహేష్ బాబు గురించి త్రిష మాట్లాడుతూ ఆసక్తికర కామెంట్స్ చేసింది. మహేష్ బాబు తన ఫెవరెట్ హీరోల్లో ఒకరు అని చెప్పింది. అలాగే మహేష్ బాబు సెట్లో చాలా సరదాగా ఉంటాడు. అలాగే చాలా హార్డ్ వర్క్ చేస్తాడు. ఎంత పెద్ద స్టార్ హీరో అయినా చాలా గౌరవిస్తాడు. అసలు కారవాన్లోకి కూడా వెళ్ళడు. తన షూటింగ్ అయిపోయినా కూడా మానిటర్ దగ్గర కూర్చొని అన్ని గమనిస్తూ ఉంటాడు. చాలా మందికి తెలియని విషయానికి ఏంటంటే మహేష్ బాబు నాకు చాలా కాలం నుంచి తెలుసు. మేము ఇద్దరం కాలేజ్ డేస్లో చెన్నైలో ఉన్నాము. మా ఇద్దరికి మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉండేవారు. వారి వల్ల మహేష్తో పరిచయం ఏర్పడింది. ఆ టైంలో మేము యాక్టర్స్ అవుతామని అనుకోలేదు. అప్పుడు హాయ్ బాయ్ ఫ్రెండ్షిప్ మాత్రమే ఉండేది. ఇప్పుడు మహేష్ నా ఫెవరెట్ హీరోల్లో ఒకడు అని త్రిష చెప్పుకొచ్చింది. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. A post shared by Tris @Trisha Krishnan. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.